నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బీజేపీకి B R S B team, C M Revanth Reddy Telangana B R S బీజేపీలపై మరోసారి విమర్శలు. బీజేపీకి బీఆర్ఎస్ బీ టీమ్ అని ఆరోపణ. సందేశాత్మక రచనలు, ఆటపాటలతో సమాజం జాగృతం, సామాజిక రుగ్మతలపై ప్రభాత భేరి మోగించాలి. మరో రెండేళ్లలో మన ప్రభుత్వం వస్తుంది. ఎవరెవరి బెండు తీయాలో, ఎవరెవరికి సంగతి చూడాలో అన్నీ చూస్తా. అమెరికాలో మరోసారి కాల్పులు, ముగ్గురికి గాయాలు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీఎం సహాయ నిధి దాదాపు ఏడున్నర లక్షల రూపాయల చెక్కులను ఇరవై ఆరు మంది బాధితులకు అందజేశారు ఎమ్మెల్యే ఎంఎస్ రాజు. దీపావళి పండుగ పర్వదినాన చెక్కులు అందుకున్న బాధితులు ఎమ్మెల్యే ఎంఎస్ రాజుకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలిపారు.
లోకేష్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే ఎంఎస్ రాజన్న గారి నాయకత్వం, శివాజీ వేల్సమన్న గారి నాయకత్వం, మహాకూటమి నాయకత్వం.
అమెరికాలోని ఓక్లహోమా స్టేట్ యూనివర్సిటీ క్యాంపస్లోని ఒక రెసిడెన్షియల్ హాల్లో కాల్పుల ఘటన కలకలం సృష్టించింది. ఈ ఘటనలో ముగ్గురు వ్యక్తులు గాయపడ్డారు. క్యాంపస్లో యాక్టివ్ షూటర్ ఉన్నట్లు సమాచారం అందటంతో పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి చర్యలు చేపట్టారు. ఈ నెల ఇరవై మూడున డ్రా ద్వారా మద్యం లైసెన్సులు కేటాయింపు. తెలంగాణ రాష్ట్రంలో నూట యాభై మద్యం దుకాణాల కోసం ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక మహిళ దరఖాస్తు చేయడం చర్చనీయాంశంగా మారింది. తెలంగాణలో మద్యం దుకాణాల లైసెన్స్ల కోసం దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియలో శనివారంతో ముగిసింది. ఇక చివరి రోజు కావడంతో టెండర్లు భారీగా దాఖలయ్యాయి. శనివారం ఒక్కరోజే ముప్పై వేలకు పైగా దరఖాస్తులు అందగా మొత్తం సంఖ్య తొంభై వేలు దాటినట్లు అంచనా వేస్తున్నారు. తెలంగాణలో మొత్తం రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం దుకాణాల లైసెన్స్ల కోసం గత నెల ఇరవై ఏడున టెండర్ నోటిఫికేషన్ విడుదలైంది. శనివారం సాయంత్రం ఐదు గంటలకు దరఖాస్తుల గడువు ముగిసింది. దరఖాస్తుల పరిశీలన అనంతరం ఈ నెల ఇరవై మూడున డ్రా ద్వారా లైసెన్సులు కేటాయించినట్లు ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక మహిళ ఏకంగా నూట యాభై దుకాణాలకు దరఖాస్తు చేయడం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఆమె ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ సరిహద్దు జిల్లాలకు సమీపంలో ఉన్న మద్యం దుకాణాల కోసం దరఖాస్తు చేసినట్టు సమాచారం. ఆంధ్రప్రదేశ్తో పాటు ఉత్తరప్రదేశ్, కర్ణాటక, ఒడిశా రాష్ట్రాలకు చెందిన మహిళలు కూడా మద్యం దుకాణాల లైసెన్స్ల కోసం దరఖాస్తు చేయడం విశేషంగా మారింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది వ్యాపారులు, పెట్టుబడిదారులు, మహిళలు ఈ టెండర్ ప్రక్రియలో పాల్గొనటం రాష్ట్రంలో మద్యం దుకాణాలకు ఉన్న డిమాండ్ను మరోసారి తెలియజేస్తుంది. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సంగతి తెలుసు, ఫహీం సంగతి తెలుసు, అందరి జాతకాలు తెలుసు. ప్రకాష్ గౌడ్ ఎవరి అభివృద్ధి కోసం పోయాడో తెలుసు. అన్నీ బయటకొస్తాయి. సుల్తాన్పూర్ బయటకొస్తుంది, గన్సిమియా కూడా బయటకు వస్తుంది, అన్నీ బయటకు వస్తాయని కేటీఆర్ ఘాటుగా విమర్శించారు.
మీ ఎమ్మెల్యే సాబ్ కూడా పోయిండు రాజేంద్ర నగర్, ఆయన డెవలప్మెంట్ ఎవరి డెవలప్మెంట్ కోసం పోయినావు? వస్తే అన్ని బయటకు వస్తాయి, భయపడకురి. సుల్తాన్పూర్ బయటకు వస్తుంది, గాసిమియా కూడా బయటకు వస్తుంది, అన్నీ బయటకు వస్తాయి. ఎవరికేం తెలియకుంటే ఏం లేము, అందరికి అన్నీ తెలుసు. ప్రభుత్వం మళ్ళా రెండేళ్లలో వస్తుంది. ఎవలోళ్ళని ఏం చేయాలనో, ఎవలోళ్ళ సంగతి ఎట్లెట్లా తీయాలనో, ఎవలోళ్ళ బెండ్ ఎట్లెట్లా తీయాలనో తీసే బాధ్యత మాది. ఇదివరకు లెక్క ఉండదు. ఎవల డెవలప్మెంట్ కోసం పోయినావు, ఏమిటికి పోయినావు, ఏం ఆశించి పోయినావు, ఏం కథలు పడుతున్నావు, ఫహీమ్ గాడు ఏం చేస్తుండో, ఎవడేం చేస్తుండో అన్ని ఎరికే. అందరి జాతకాలు తెలుసు, ఎవడెవడేం చేస్తుండో మాకు కూడా ఎరికే. టైం వస్తుంది, అన్నిటికీ టైం వస్తుంది. ఇగో నేనేమంటున్నా అంటే ఒక్కరోజుకే గింత గిరత పడితే ఎట్లా? ఒక్కరోజుకే ఒక్కసారి గవర్నమెంట్ రాగానే అడిమారి గుడి దెబ్బలా గింత ఆగమవుతారు. సుతం పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు. మీరు తలుసుకుంటే ఎంత పెద్ద పోటుగాడైనా ఎక్కడికి పోవాలన్నా గాడికే పోతాడు. ఇవాళ రాష్ట్రం మొత్తం ఒకటే ఉన్నది అందరి ఆలోచన, కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి కావాల్సిందే, తెలంగాణ మళ్ళీ పట్టాలు ఎక్కాల్సిందే. తప్పకుండా జరుగుతుంది, తప్పకుండా జరుగుతుంది.
రాబోయే ఎన్నికల్లో చీలికలు తేవటానికి ఈ పార్టీలు కుట్రలు చేస్తున్నాయని అన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కి ముప్పై ఏడు శాతం ఓట్లు రాగా తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు శాతం పదిహేనుకి పడిపోయిందన్నారు. మిగిలిన ఇరవై రెండు శాతం ఓట్లు ఎవరికి చేరాయని సీఎం ప్రశ్నించారు. ఈ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ మధ్య రహస్య ఒప్పందం జరిగిందన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లోనూ అలాంటి కుట్ర జరుగుతుందని, ఈ కుట్రలను ప్రజలు తిప్పికొట్టాలని సీఎం అన్నారు.
నా యొక్క మనవి ఒక్కటే, కుట్రలు కుతంత్రాలను చేసే వాళ్ళను తిప్పికొట్టాలి. జరగబోయే ఎన్నికల్లో ఈరోజు చీలిక తీసుకురావాలని కేంద్రంలో ఉన్న పార్టీకి బి బి టీమ్గా మారి మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మీరు చూడండి, మహబూబ్ నగర్, చేవెళ్ళ, సికింద్రాబాద్, మెదక్, మల్కాజ్గిరి, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఎనిమిది సీట్లలో బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ జప్తు అయితే బీజేపీ ఆ ఎనిమిది సీట్లను గెలిచింది. అసెంబ్లీ ఎన్నికలప్పుడు ముప్పై ఏడు శాతం ఓట్లు వచ్చిన బీఆర్ఎస్ కరెక్ట్ నాలుగు నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు జరిగితే పదిహేను శాతానికి పడిపోయింది. ఇరవై రెండు శాతం బీఆర్ఎస్ ఓట్లు ఎక్కడికి మాయమైన ఎవరికి చేరినాయో మీరు అంచనా వేయండి. ఎవరి మధ్యలో అవగాహన ఉన్నది, ఎవరిని ఎవరు బలపరుస్తున్నారు. ఇవాళ జూబ్లీ హిల్స్లో కూడా అదే తతంగాన్ని ఈరోజు కొనసాగించాలనే కుట్ర జరుగుతుంది. చీకటి ఒప్పందాలు ఉన్నాయి. ఇవాళ రిజర్వేషన్లు పెంచకపోవడానికి, ఈరోజు పేదలకు సహాయం అందించకపోవడానికి ఈరోజు వాళ్లే కారణం. ఈ కుట్రలన్నిటిని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిద్దాం. మీరందరూ మనమందరం సల్మాన్
జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానానికి జరగబోయే ఉప ఎన్నిక రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వ పాలనకు, శాంతి భద్రతల పరిస్థితికి, విశ్వసనీయతకు ఒక ప్రజా తీర్పు వంటిదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యానించారు. ఆదివారం నాడు తెలంగాణ భవన్లో ఇతర పార్టీల నుంచి పలువురు నేతలు బీఆర్ఎస్లో చేరిన సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. గత రెండేళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో కీలక అభివృద్ధి ప్రాజెక్టులను నిలిపివేసి ప్రజలపై బుల్డోజర్ రాజకీయాలు చేస్తుందని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైన నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ప్రజలను వంచిందని, వారి నాటకాలను తిప్పికొట్టాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను పూర్తిగా రద్దు చేసేందుకు వారికి మరింత ధైర్యం వస్తుందని కేటీఆర్ హెచ్చరించారు. కాంగ్రెస్ను ఓడిస్తేనే కనీసం కొన్ని హామీలైనా నెరవేర్చాలనే ఒత్తిడి వారిపై ఉంటుందని ఆయన అన్నారు. సందేశాత్మక రచనలు, ఆటపాటలతో సమాజం జాగృతమవుతుందని కవులు, కళాకారులు, సాహితీవేత్తలు సామాజిక రుగ్మతలపై ప్రభాత భేరి మోగించాలని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పిలుపునిచ్చారు. సమాజంలో రుగ్మతలకు విరుడుగా సాహిత్యం, కళారూపాల ద్వారా చైతన్యం పెంపొందించే లక్ష్యంతో ఆదివారం రవీంద్ర భారతిలో భాషా సాంస్కృతిక శాఖ సాంస్కృతిక సారథి ఆధ్వర్యంలో సాంస్కృతిక సారథి ఆధ్వర్యంలో ప్రభాత భేరి తెలంగాణ సామాజిక చైతన్య కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి జూపల్లి కృష్ణారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జూపల్లి మాట్లాడుతూ ఆనాటి సాంఘిక దురాచారాల మాదిరిగానే నేటి ఆధునిక పోకడల మాటున కొత్త సామాజిక రుగ్మతలు సమాజాన్ని పట్టి పీడిస్తున్నాయని, కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నమవుతుందని, ఆస్తి తగాదాలు, ఈర్ష్యా ద్వేషాల కారణంగా కుటుంబ సభ్యులనే అంతమొందించటం, మానవతా విలువలు లోపించటం, పెళ్లిళ్లు, పేరెంటాలకు అనవసరపు ఖర్చులు, కార్పొరేట్ విద్య, వైద్యంతో ఆర్థిక భారం, సెల్ ఫోన్లకు బానిసలు కావటం, సోషల్ మీడియాలో మునిగి విలువైన సమయాన్ని వృధా చేసుకోవటం, మాదక ద్రవ్యాలు, ఆన్లైన్ గేమ్స్, బెట్టింగ్లకు బానిసలై బెట్టింగ్లకు బానిసలై ఆర్థికంగా నష్టపోవటం, ఆత్మహత్యలకు పాల్పడటం వంటివి ఆధునిక సమాజానికి అత్యంత ప్రమాదకరమైన సంకేతమని పేర్కొన్నారు. తెలంగాణ ఉద్యమంలో ప్రజలను చైతన్యపరిచిన ఘనత సాహితీవేత్తలు, కవులు, కళాకారులదే అన్నారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా సమాజ హితానికి కొత్త దారులు దారి చూపేలా తమ సృజనకు పదును పెట్టాలని సూచించారు. సమాజంలో మార్పు కోసం గతి తప్పిన జీవన విధానాన్ని గాడిన పెట్టేందుకు కవులు, కళాకారులు, సాహితీవేత్తలు చైతన్యాన్ని, సరైన మార్గదర్శకత్వాన్ని, దశ దిశను చూపాల్సిన సమయం ఆసన్నమైందని దిశానిర్దేశం చేశారు. వినూత్నమైన రచనలతో, విభిన్నమైన ప్రదర్శనలతో ఇలాంటి సామాజిక రుగ్మతలపై ఒక కొత్త పోరాటం ప్రారంభించాలని, ప్రభాతభేరి మోగించి ప్రజలను కార్యోన్ముఖులుగా చేయాలని పిలుపునిచ్చారు. తెలంగాణ కళలు, సంస్కృతి, సాహిత్యం, కళా ప్రదర్శనల ఆట పాట నాటికలు, విధి ఆట పాట నాటికలు, వీధి నాటకాలు, బుర్రకథ, బ్రీత్లెస్, ఫ్లాష్ మాబ్, ధూమ్ధామ్ వంటి భిన్న కళారూపాల ద్వారా నేటి రుగ్మతలపై పోరాడాలి, ప్రజలను ఆలోచింపజేయాలని కోరారు. అవి సమాజ రుగ్మతలపై చర్చకు దారితీయాలి, ప్రజల్లో చర్చ జరగాలి, తద్వారా సమాజంలో మార్పు రావాలని, అప్పుడే తెలంగాణ భారతదేశానికి మార్గదర్శకంగా నిలుస్తుందని వెల్లడించారు.
ఈ యొక్క రుగ్మతలను పోగొట్టాలన్నా, ఈ యొక్క ఆర్థికంగా అందరినీ ఒక స్థాయికి తీసుకురావాలన్నా, అప్పుల ఊబి నుంచి బయట పడేయాలన్నా ఆలోచనలు రేకెత్తించే కార్యక్రమం చేయాలి. దాని ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి ఆ లక్ష్య సాధన కోసమే, ఈ యొక్క రుగ్మతలు పోగొట్టడం కోసమే, ప్రజల్ని సమస్యల నుంచి బయటపడేయాలి బయటపడేయడం కోసమే ఇది కవులు, కళాకారులు, రచయితలందరూ పూనుకుంటేనే సాధ్యమైతే తప్ప ఇవి అందుకోసమే ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రభాత భేరి ప్రభాత భేరి సుద్దాల అశోక్ అశోక్ తేజ గారు కూడా దీన్ని ప్రతిపాదించడం జరిగింది. అందరితో మాట్లాడడం జరిగింది. ప్రభాత భేరి మరి ప్రభ అంటే వెలుగా, ప్రభ అంటే వెలుగు. అంటే ఆ వెలుగు అనేది రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఆ వెలుగు అనేది రావాలి, ప్రతి కుటుంబంలో ప్రతి జీవితంలో ఆ వెలుగు నిండాలి అనేది అనుకుంటుంటే ఈ యొక్క సంఘటితంగా మీ అందరినీ ఒక చే ఒక చోట చేర్చి ఇది మాటల ద్వారా, మాలాంటి వాళ్ళ మాటలు చెప్తే మాటల ద్వారా ప్రజలు ఆకర్షణ కాదు. అందుకని ఒక్కొక్క అంశం పైన ఒక్కొక్క అంశం పైన ఒక్కొక్క కవి, ఒక్కొక్క రచయిత, ఒక్కొక్క కళాకారుడు మీరు మీకు తోచిన పద్ధతిలో ప్రజలను ఆకట్టుకునే విధంగా మీరు వాటిని రూపొందించే కార్యక్రమం చేసి రెండు నిమిషాల, ఐదు నిమిషాల, పది నిమిషాల వాటి యొక్క ఆ సందర్భాన్ని బట్టి, ఆ సమస్యను బట్టి అటువంటివి మీరు రచించినప్పుడే, అటువంటివి రూపొందించినప్పుడే, అటువంటి నాటకాలు వివిధ కళారూపాల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళ సమక్షంలో మనం వాటిని కళ్ళ కట్టినట్టుగా చూపించినప్పుడే, వాళ్ళు ఆకర్షితులైనప్పుడే కనీసం కొంతైనా కొంత స్పృహ వస్తుంది, ఆలోచనలో మార్పు వస్తుంది అన్నట్టుగా ఆలోచనతోటే మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ రప్పించడం జరిగింది. ఆ లక్ష్య సాధనలో భాగంగా ఎట్లయితే సుదీర్ఘకాలంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మీరెట్లయితే తపన పడ్డారో, తాపత్రయపడ్డారో, పోరాటం చేసిండ్రో, కాలుకు గజ్జెగట్టి కళానికి పదులు పెట్టి ఏ విధంగా చేసిండ్రో అదే స్ఫూర్తితోటి మరి అదే స్ఫూర్తితోటి మళ్ళీ మీరు ఒక తెలంగాణ ప్రజలను సంఘటితం చేసి ఈ యావత్ తెలంగాణ రాష్ట్రం భారతదేశానికే ఆదర్శంగా ఉండే స్థాయికి తీసుకెళ్లాలంటే అది మీ నుంచి మాత్రమే సాధ్యమవుతుంది, మీ నుంచి మీ నుంచి సాధ్యమవుతుంది చెప్పని ఒక ఆలోచనతోటి ఈ యొక్క ప్రభాత భేరి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. దీనిలో అందరూ పాల్గొని వీలైనంత త్వరగా మిగతా కార్యక్రమం మాట్లాడే పెద్దలు చెప్పడం జరుగుతుంది. గౌరవ డైరెక్టర్ నరసింహారెడ్డి గారు కూడా ఏ విధంగా వాళ్ళకు మీకు దిశానిర్దేశం చూపించే కార్యక్రమం చేస్తారు కాబట్టి ఇందులో అందరూ కూడా పాలు పంచుకొని వీలైనంత త్వరగా వీలైనంత త్వరగా స్టార్ట్ చేస్తే మనం మొదటగా నియోజక కేంద్ర నియోజకవర్గ కేంద్రాల్లో, తర్వాత మండల కేంద్రాల్లో, తర్వాత గ్రామ గ్రామాన్ని కూడా తీసుకెళ్లే కార్యక్రమం చేయాలి. మీరందరూ కూడా ఆ యొక్క శక్తి ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి దీనికి అందరూ కూడా కలిసికట్టుగా అంకితం అవుదామని చెప్పని మీ అందరినీ కూడా అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, one love. అందరికీ నమస్కారం.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
బీజేపీకి B R S B team, C M Revanth Reddy Telangana B R S బీజేపీలపై మరోసారి విమర్శలు. బీజేపీకి బీఆర్ఎస్ బీ టీమ్ అని ఆరోపణ. సందేశాత్మక రచనలు, ఆటపాటలతో సమాజం జాగృతం, సామాజిక రుగ్మతలపై ప్రభాత భేరి మోగించాలి. మరో రెండేళ్లలో మన ప్రభుత్వం వస్తుంది. ఎవరెవరి బెండు తీయాలో, ఎవరెవరికి సంగతి చూడాలో అన్నీ చూస్తా. అమెరికాలో మరోసారి కాల్పులు, ముగ్గురికి గాయాలు.
ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching Sravya T V.